ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. కార్తీక పురాణము ఇరవై ఐదవ అధ్యాయము. అవతార నిర్ణయం. సుదర్శన చక్రం బారిన పడకుండా ఉండడం తన తరం కాదని, తన్నెవ్వరూ రక్షించలేరని దుర్వాసుడు నిర్ణయించుకున్నాడు. వైకుంఠం చేరుకున్నాడు. శ్రీహరిని దర్శించుకున్నాడు. హే మధుసూదన, మాధవ, ఆర్తత్రాణపరాయణ, జగద్రక్షక, నీవు తప్ప నన్ను రక్షించువారెవ్వరూ లేరు. సుదర్శన చక్రం నన్ను ఉత్తరించగా వచ్చుచున్నది. భక్తాగ్రగణ్య, భక్తత్రాణ పరాయణ, శరణు శరణు అని వేడుకున్నాడు. ఓయి దుర్వాస, నీకిది ఏపాటి కనుక ఇంత ఆవేశమా? సత్కార్యాలు సానుకూలపరిచి విజయవంతం చేయవలసిన భాగవతోత్తముడవు, నీకిదేమి పని? భక్తులన్నా భక్తుల చేష్టలన్నా నాకు ప్రీతిపాత్రమని నీకు తెలుసు కదా. నా భక్తుడైన అంబరీషుడు నా పట్ల గల భక్తితో పుణ్యవ్రతమైన ద్వాదశి పారాయణం తలపెట్టి నిష్టగా ఉన్న తరుణంలో తన వద్దకు వచ్చిన నిన్ను సాక్షాత్తు నన్నుగా గౌరవించి అతిథిగా నిన్ను ఆహ్వానించాడు. స్నానానికి వెళ్ళి ద్వాదశి గడియలు లుప్తము కాబోయే పర్యంతము జాగు చేసిన ఈ నేరమును మరిచి మంచినీటిని గ్రోలి పారాయణ చేసిన వానిపై ఆగ్రహించుట ఎంతవరకు సముచితమో ఆలోచించలేదు. పైగా అతన్ని శపించి తీరని అపచారం చేసితివి. గోవులను హరిభక్తులను బాధించిన వారి పట్ల నేను శిక్షాక్రమంతో సంచరింతునని నీకు తెలియను కదా. అంబరీషునకు శాపమిచ్చావు. భయకంపితుడై నన్నే ధ్యానిస్తున్న అంబరీషునికి నీ మాటలేవి వినబడలేదు. నీవిచ్చిన పది జన్మల శాపము అతనికేమీయూ తెలియదు. నన్ను శరణు కోరిన అతనికి నీవిచ్చిన శాపము నేను అనుభవించు తలంపుతో అతని చేత అట్లే అనుభవించుదును అని అనిపించి తిని. నీ శాపం వృధా కాకూడదు. నా భక్తునకు కీడు కలగకూడదు. నీ శాపానికి చెదరక బెదరక సంసిద్ధతను పలకడంతో కోపించి కఠిన శాపమును ఇవ్వగోరి నీవు పూనుకోబోగా సుదర్శనాన్ని నీపై ప్రయోగించా. దానిని వారించుటకు అతడే సమర్థుడు. నీవు అంబరీషునికిచ్చిన పది జన్మలను లోకోపకారముగా నేనే ధరింతును. మొదటిదైన చేపరూపం ధరించి సోమకుడనే రాక్షసుణ్ణి వధించి వేదాలను కాపాడుతాను. రెండవదైన తాబేలు రూపం ధరించి దేవదానవులు క్షీరసాగర మథనం వేళ మందరగిరి పర్వతాన్ని మూవున ధరించి నీట మునిగిపోకుండా కాపాడతాను. మూడవదైన వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుణ్ణి చంపి అతడు చుట్టగా చుట్టి పట్టుకుపోతున్న భూమిని రక్షిస్తాను. నాలుగోదైన వికృత రూపం అవతారమగు నరసింహమూర్తినై జన్మించి హిరణ్యకశపుని వధించి ప్రహ్లాదుణ్ణి రక్షిస్తాను. ఐదవ జన్మయగు మరుగుజ్జావతారమున వామనుడనై బలిచక్రవర్తి గర్వాపహరణం చేస్తాను. ఆరో జన్మగు జాలిలేని బ్రాహ్మణుడగు పరశురామునిగా జన్మించి మదోన్మత్తులగు రాజులను సంహరిస్తాను. ఏడవ జన్మయగు ఆత్మజ్ఞానము లేని క్షత్రియుడగు రామునిగా అవతరించి రావణ కుంభకర్ణులను వధిస్తాను.
ఎనిమిదవ జన్మయగు రాజ్యార్హత లేని రాజుగా కృష్ణావతారమెత్తి కంసుణ్ణి సంహరిస్తాను. తొమ్మిదో జన్మయగు పాషండుగా బుద్ధునిగా పుట్టి పాషండ మతాన్ని బోధించి అహింసా సిద్ధాంతాన్ని వ్యాప్తిలోకి తెస్తాను. ఆఖరిదగు పదియవ అవతారమగు పాపాత్ములను మోహింపజేసే కల్కి అవతారం ఎత్తి దుష్టులను శిక్షించి ధర్మాన్ని నడిపిస్తాను. దూర్వాసమునీంద్ర, కోపావేశంతో రుద్రాంశ సంభూతుడవైన నీ నోట వెలువడిన శాపోక్తులు వృధా కాకూడదని ధర్మ సంస్థాపనార్థం నేను భువిలో దశావతారములెత్తి లోక సంరక్షణార్థం నా భక్తునికి ఆ శాప ప్రభావము కలగకుండా వ్యవహరించబడతాను. పరమ భాగవతోత్తముడైన అంబరీషుణ్ణి గుర్తించి నీ ఆగ్రహ ఆవేశాన్ని దుడుకుతనాన్ని గుర్తెరిగి వానిని శరణు కోరవలసిందని శ్రీహరి దూర్వాసుని హెచ్చరించసాగనంపాడు. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.